కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు జన్మదిన వేడుకలు. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు జన్మదినం పురస్కరించుకుని వరంగల్ లక్ష్మీపురం కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ లక్ష్మీపురం కూరగాయల మార్కెట్ వర్తక సంఘం అధ్యక్షులు జారతి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గులాం సర్వర్ మున్నా, కోశాధికారి మల్లూరి బాబురావు, భద్రకాళి దేవాలయ ధర్మకర్త జారతి వెంకటేశ్వర్లు, మాజీ కార్పొరేటర్ జారతి రమేష్ బాబు, టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్, లక్నాయక్, గోపి, హరినాథ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ వర్తక సంఘం అధ్యక్షులు జారతి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గులాం సర్వర్ మున్నా మాట్లాడారు.
మేము కొండ మురళి అన్న బర్త్డే సందర్భంగా వరంగల్ కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో కేక్ కేక్ కటింగ్ చేస్తే మళ్ళీ దీని తర్వాత సికి హాస్పిటల్లో పళ్ళ పంపిణీ చేస్తున్నాము. కొండ మురళి అన్న ఎప్పుడు చల్లగా వందేళ్ళు చల్లగా బతుకుండాలని మనసారా పూర్తిగా కోరుకుంటున్నాము. కొండ మురళి నాయకత్వం, కొండ మురళి నాయకత్వం, కొండ మురళి నాయకత్వం.
వరంగల్ ట్రై సిటీలో ముల్లన్న బర్త్డే కేకులు కట్ చేసి ఒక బర్త్డే సంబరం చేసుకుంటారు. కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ కలిసి బర్త్డే సంబరం కలుపుతారు. దీనికి అన్న ముల్లన్న బర్త్డే ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు మార్కెట్లో మనం కేక్ కట్ చేసి అన్నకు బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇంకా ఏంటంటే ఎన్నో సంవత్సరాలు బతకాలని ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాలు మరీ మరీ రావాలని కోరుకుంటూ మళ్ళా మార్కెట్ కమిటీ నుంచి మళ్ళా సీకేఎం హాస్పిటల్లో ఫ్రూట్ పంపిణీ చేయుచున్నాము.